పారిజాతం కుట్రను బయటపెట్టిన శౌర్య, దీప గురించి నిజం చెప్పిన దాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు పారిజాతం కుట్రను శౌర్య బయట పెట్టడమేంటి? దీప గురించి దాసు నిజం చెప్పడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీపకేదో జరిగిందని ఆతృతగా శివనారాయణ డాక్టర్ని తీసుకుని మరీ ఇంటికి వచ్చాడు కదా. దీప శౌర్య పక్కన పడుకుని తన కాలితో తన్నడం వల్లే కడుపులో నొప్పి వచ్చిందని చెప్పింది కదా. చెప్పడంతోటే ఇంకా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలమ్మా, నువ్వు ఒట్టి మనిషివి కాదు, ఏం జరిగినా నొప్పి అంటే నార్మల్గా పోయేది కాదు, కడుపులో ఉన్న బిడ్డకు ఏదైనా జరుగుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పి అందరూ చెప్తారు. అందుకే రా నేను వద్దని చెప్పాను, దానికి ఏం తెలుసమ్మా చిన్నపిల్ల కదా అని చెప్పాను. కానీ దానికి ఏం తెలియదు, కానీ మీకు తెలుసు కదా, దాన్ని పక్కన పడుకోబెట్టుకోకూడదని మీకు తెలుసు కదా అని చెప్పాను. కానీ అందుకే నేను ఎవరిని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలని చెప్తూ ఉంటాను కాంచన అంటూ డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా మాట్లాడుతుంది పారిజాతం అయితే. అలా మాట్లాడిన తర్వాత ఈ శౌర్య ఎక్కడుంది అని శౌర్య మనసుని, శౌర్య బ్రెయిన్ని పొల్యూట్ చేయడం కోసమని శౌర్య ఒంటరిగా ఉండడంతో శౌర్య దగ్గరికి వెళ్ళి పారిజాతం తన ట్రిక్ను ఉపయోగిస్తుంది. ఇక్కడ కాంచనకి ఏ రకంగా అయితే శౌర్య ఉండకూడదు, శౌర్య నీకు నీ సొంత మనవరాలు కాదు అన్న మాట చెప్పిందో అలాగే శౌర్య దగ్గరికి వెళ్ళి మీ అమ్మ కడుపులో బేబీ ఉంది కదా, బేబీ ఉండడం వల్ల నిన్ను ప్రేమగా చూడరు, మీ అమ్మ నాన్న దగ్గర నిన్ను పడుకోనివ్వరు, మీ అమ్మతో ప్రేమగా మాట్లాడనివ్వరు, నీకు ఏమీ పెట్టరు, అన్నీ బేబీకే పెడతారు, బేబీనే ప్రేమగా చూసుకుంటారు. ఇప్పుడు మీ నాన్న మీ అమ్మ అందరూ నిన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నారా, రేపు బేబీ వచ్చాక బేబీనే చూసుకుంటారు, నిన్ను అస్సలు చూడరు చూడరు అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త తన బ్రెయిన్ని పొల్యూట్ చేస్తుంది. అది కాదు ఇది కాదని మొదట్లో గట్టిగా సమాధానం చెప్పినా ఉండి కొలిది పారిజాతం మాటలకు తన మనసు పూర్తిగా మారిపోయి ఇప్పుడు నేను ఏం చేయాలి అనగానే, అయితే నేను చెప్పినట్టు చేస్తావా, మీ అమ్మ కడుపులో ఉన్న బేబీ ఉండకూడదు, అలా ఉండకూడదంటే నువ్వు ప్రతి దానికి గొడవ చేయాలి, మీ అమ్మ కడుపులో ఉన్న బేబీ కడుపులోనే ప్రాణం పోయేటట్టు చెయ్యాలి, మరి అలా ప్రాణం పోవాలంటే నేను ఏం చేయగలను అని చెప్పాను. కానీ ఏం చేస్తావు, మీ అమ్మని తోసేయడమో లేక మీ అమ్మ పడిపోయేటట్టు చేసావనుకో ఎలాంటి ఇబ్బంది ఉండదు, అప్పుడు కడుపులోని ప్రాణం కడుపులోనే పోతుంది, అప్పుడు నీ మీద ప్రేమ తగ్గదు అని చెప్పనేసరికి మరి నేను చెప్పినట్టే చేస్తావా అని చెప్పాను. కానీ చెప్పినట్టే చేస్తాను జోగ్రాని అని చెప్పి అప్పటి నుంచి కూడా శౌర్య ప్రతి విషయానికి కూడా గొడవలు చేయడం మొదలు పెడుతుంది. దీప అది కాదమ్మా ఇది అని చెప్పినా కానీ మొండిగా వాదిస్తుంది. ఎప్పటికే మొండిగా వాదించడం మొదలు తెలుసు కదా శౌర్య గురించి, ఇక మీదట ఇంకా మొండిగా వాదిస్తుంది. చెప్తే అర్థం కాదా, నువ్వెందుకింత మొండిగా వాదిస్తున్నావు, వద్దు అనే పని ఎందుకు చేస్తున్నావు, మీ అమ్మా నాన్నల దగ్గర పడుకోవద్దు, నువ్వు మీ అమ్మా నాన్నల దగ్గర పడుకోవడం వల్లే మీ అమ్మను కడుపులో తన్నేశావు, మీ అమ్మకు నొప్పి వస్తుంది, కడుపులో ఇంకో బేబీ ఉంది కదా, ఆ బేబీకి ఏమవ్వాలి అని చెప్పనేసరికి ఉంటే ఉంటుంది పోతే పోతుంది అని చెప్పాను కానీ చెయ్యి ఎత్తుతుంది. ఇంకా కాంచనైతే ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుస్తుందా అని చెప్పాను కానీ నన్ను ఎప్పుడూ ఒక్క మాట అనవు నువ్వు, అలాంటిది ఇప్పుడు ఆ బేబీ గురించి నన్ను కొట్టడానికి కూడా సిద్ధపడుతున్నావు కదా నానమ్మ అనుకుంటూ వెళ్ళిపోయి ఏడ్చుకుంటుంది. ఏమైంది, శౌర్య ఎక్కడా కనిపించట్లేదేంటి అని కార్తీక్ అడిగేసరికి, ఏంట్రా అది మరీ మొండిదానిలా తయారవుతుంది, కడుపులో ఉన్న బిడ్డ ఉంటే ఉండని పోతే పోని అంటూ మాట్లాడుతుంది ఏంట్రా అని చెప్పాను కానీ చిన్నపిల్ల కదమ్మా దానికి తెలీదు, నేను చెప్తాను అని చెప్పి కార్తీక్ నచ్చ చెప్పేసరికి అస్సలు వినిపించుకోదు, ఎవ్వరి మాట వినిపించుకోదు, మూర్ఖత్వంగానే ఉంటుంది. ఒకరోజు దీప లోపల నుంచి బయటికి వస్తూ ఉండగా సడన్గా వెనకాల నుంచి వచ్చి దీపను తోసేయబోయేసరికి ముందుగా వెళ్ళి అనసూయ పట్టుకుంటుంది. ఏంటి దీప జాగ్రత్తగా రావాలి కదా అనగానే లేదత్తయ్య అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి వెనకాల శౌర్య ఉంటుంది. ఏంటే శౌర్య మీ అమ్మను నువ్వే తోసేసావా అనగానే అవును నేనే తోసేశాను, కడుపులో బిడ్డ ఉండకూడదని తోసేశాను అని చెప్పనేసరికి దీప ఏడవడం మొదలు పెడుతుంది. ఏంటే నీకేమన్నా పిచ్చా ఏంటి? నాకేం పిచ్చి, నేను బాగానే ఉన్నాను, కడుపులో బేబీ మాత్రం ఉండకూడదు అని చెప్పి మాట్లాడేసరికి ఆ మాటలన్నీ గుర్తు చేసుకుని దీప ఏడవడం మొదలు పెడుతుంది. వద్దు బావా, కడుపుతో ఉండడం శౌర్యకు నచ్చలేదు అనగానే ఏం మాట్లాడుతున్నావు దీప, కడుపుతో ఉండడం శౌర్యకు నచ్చకపోవడం ఏంటి అని చెప్పనగానే లేదు కడుపు తీయించేసుకోవాలని అనుకుంటున్నాను అనగానే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు దీప, ఏంటా పిచ్చి మాటలు, నువ్వు కడుపుతో ఉన్నావని ఎంతో సంతోషంగా ఉన్నాను, కడుపు తీయించుకోవాలని అనుకోవడం ఏంటి అనగానే కడుపులో బిడ్డను అంతం చేయడానికి కూడా చూస్తుంది బావా శౌర్య, ప్రాణం తీయాలని నన్ను వెనక నుంచి నెట్టేసింది, నేను ఏం చెప్పని చెప్పు, సడన్గా వచ్చి ఎదురుగా వచ్చి గట్టిగా పట్టుకుంటుంది, పట్టుకుంటే నాకు కడుపంతా చాలా నొప్పిగా ఉంటుంది, ప్రతి ఒక్కటి నీకు చెప్పాలంటే నువ్వు బాధపడతావని చెప్పడం లేదు, వద్దు బావా కడుపు తీయించేసుకుంటాను అని చెప్పనేసరికి పిచ్చి వేషాలు వేస్తున్నావేంటి దీప అంటూ అనసూయ కాంచన మాట్లాడుతుంది. అది కాదత్తయ్య, ఇది ఇలాగే చేస్తే రేపన్నా రోజున పుట్టిన తర్వాత ఏం చేయడానికైనా వెనకాడదు, దాని మనసులో ఏదో బలంగా నాటుకుపోయింది, అందుకే తను అలా మాట్లాడుతుంది అని చెప్పనేసరికి లేదు దీప, నేను శౌర్యతో మాట్లాడతానని కాంచన మాట్లాడుతుంది. ఇంకా మరుసటి రోజు దాసు అది వాళ్ళు ఎక్కడికో వెళ్ళాడు కదా, దాసు ప్రసాదం తీసుకుని వస్తాడు. అమ్మ చెల్లమ్మ, నేను దీప వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పాను కానీ అన్నయ్య దీప కోసం నేను కొన్ని పిండి వంటలు చేశాను, దీప కడుపుతో ఉన్నప్పుడు తినవలసినవి ఇవి తీసుకెళ్ళి కొంచెం దీప వాళ్ళ ఇంటి దగ్గర ఇచ్చేస్తావా అని చెప్పాను కానీ అలాగేనమ్మా అని చెప్పి ఆ దాసు అవి తీసుకుని బయలుదేరతాడు. ఇంకిక్కడ ఇది ఇలా ఏడుస్తుంది, దీప ఏడుస్తుందని చెప్పి ఎవరికి చెప్పాలో తన బాధని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక శివనారాయణకి ఫోన్ చేసి చెప్తుంది కాంచన. దీప కడుపు తీయించేసుకుంటానంటుంది నాన్న అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావమ్మా కాంచన అని చెప్పాను కానీ శౌర్య ఇలా ఇలా చేసిందంట, నువ్వు ఒక్కసారి ఇంటికి రామ్మా రా నాన్న అని చెప్పనేసరికి సరేనని చెప్పి ఇంకా అమ్మ సుమిత్ర అని చెప్పనేసరికి ఏంటి మామయ్య అని చెప్పాను కానీ మనం ఒకసారి దీప వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పనేసరికి అదేంటి ఉన్నట్టుండి ముసలోడు దీప వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంటున్నాడు, అక్కడ ఏం జరుగుంటుంది, నేను వెళ్ళడం మంచిదే, నేను వస్తానండి అని చెప్పాను కానీ సరే రా అని ముగ్గురు కూడా బయలుదేరి వెళ్తారు. జ్యోత్స్న వస్తానంటే నువ్వెందుకు చిన్నపిల్లవి అక్కడికొచ్చి ఏం చేస్తావు అంటే అక్కడ మళ్ళీ ఏదైనా మాట అంటే అక్కడ దీప వాళ్ళు బాధపడతారని శివనారాయణ రావద్దని చెప్తాడు. వచ్చేసేసరికి ఇంకా ఇలా వీళ్ళు ముందు వచ్చేస్తారు, దాసు వెనకాల నడుచుకుంటూ టైం పడుతుంది రావడానికి. వచ్చేసేసరికి ఏమైందమ్మా దీప అని చెప్పాను కానీ వద్దు వద్దు సారు, నాకు వద్దు తాతయ్య గారు అని చెప్పాను కానీ అసలు ఏం జరిగింది దీప, ఎందుకు నువ్వు అంత కఠినమైన నిర్ణయం తీసుకున్నావు, కడుపులోని బిడ్డను కడుపులోనే ప్రాణం తీయాలని ఎందుకు అనుకుంటున్నావు అనగానే నేను కడుపుతో ఉండడం శౌర్యకు నచ్చడం లేదు తాతయ్య గారు, ప్రతి క్షణం నాకు ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంది, కడుపులో బిడ్డ ప్రాణం తీయాలని చూస్తుంది, ఎందుకు అలా చేస్తున్నావంటే ఏమీ చెప్పడం లేదు, నాకు ఇష్టం లేదు ఇష్టం లేదు అంటుంది. అసలు నీకు ఇదంతా ఎవరు చెప్పారు, కడుపులో ఉన్న బేబీ బయటకు వస్తే నిన్ను ప్రేమగా చూడము అన్న విషయం ఎవరు చెప్పారు అంటూ మాట్లాడుతుంటే చెప్పడం లేదు అని చెప్పాను కానీ శౌర్య అంటూ దగ్గరికి పిలుస్తాడు శివనారాయణ. పిలిచేసరికి ఏంటి అసలు నీకెవరు చెప్పారు అనగానే నాకు ఎవరో చెప్పారు, అయినా నాకు ఆ బేబీ వద్దు తాత, ఆ బేబీ ఉంటే నన్ను ప్రేమగా చూడరు తాత, నేను ఆ బేబీతో ఉండలేను, ఆ బేబీ వస్తే నన్ను ప్రేమగా చూడరంట, నా మీద ఇష్టం తగ్గిపోతుందంట, వద్దు తాత అంటూ మాట్లాడేసరికి అసలు ఎవరిదంతా నీకు చెప్పారు అని చెప్పాను కానీ అదంతా చెప్పను తాత అని చెప్పనేసరికి ఒరే కార్తీక్ ఇలా రారా అని చెప్పి కార్తీక్ని బయటికి తీసుకువెళ్తాడు. అమ్మ దీప, నేను మాట్లాడతానని చెప్పి కార్తీక్ బయట తీసుకెళ్ళి శౌర్యతో ఎవరో బలంగా చెప్పించారా, ఆ మాటలు ఎవరు చెప్పించారనేది చెప్తేనే మనం శౌర్య మనసును మార్చడానికి అవకాశం ఉంటుంది. అసలు ఎవరు చెప్పించారనేది మనం ముందు తెలుసుకోవాలి అని చెప్పనగానే సరే తాత అని లోపలికొచ్చి శౌర్య ఇలా రా అని చెప్పనగానే దగ్గరికి పిలుస్తాడు కార్తీక్. అసలు అమ్మ కడుపులో ఉన్న బేబీ బయటకు వస్తే నిన్ను ప్రేమగా చూడరని ఎవరు చెప్పారు అనగానే అది ఎవరో చెప్పారులే నాన్న అని చెప్పనేసరికి లేదు లేదు నీకెవరో చెప్పారు, వాళ్ళని వాళ్ళు చూసుకోరేమో, అమ్మ కడుపులో ఉన్న బేబీ బయటకు వచ్చిందనుకో బేబీతో పాటు నిన్ను ప్రేమగా చూసుకుంటాము, బేబీ బయటకు వచ్చిందనుకో బేబీకి కొత్త బట్టలు కొంటే నీకు కూడా కొత్త బట్టలు కొంటాము, ఇప్పుడు నీకొక్కదానికి మాత్రమే కొంటున్నాం కదా, అప్పుడు బేబీకి నీకు ఇద్దరికీ కొంటాము, బేబీకి కొత్త బట్టలు వస్తే నీకు కూడా కొత్త బట్టలు తీసుకొస్తారు ఏ తాతయ్య అని చెప్పాను. కానీ అవునవును నేను శౌర్యకే ముందు కొనిస్తాను, తర్వాతే పుట్టబోయే బేబీకి కొనిస్తాను, అయినా నాకు శౌర్య తర్వాతే ఎవరైనాను, అందుకే నేను వచ్చిన ప్రతిసారి కూడా శౌర్య కోసం పెద్ద పెద్ద చాక్లెట్లు తీసుకొస్తున్నాను, అయినా పుట్టబోయిన బేబీ చాక్లెట్లు తింటుందా ఏంటి, శౌర్య కథ తింటుంది పెద్ద పెద్ద చాక్లెట్లు, అప్పుడు చాక్లెట్లన్నీ కూడా శౌర్యకే, నేను పెట్టే ముద్దులన్నీ కూడా శౌర్యకే, శౌర్య కోసము కొత్త కొత్త డ్రెస్సులు కొత్త కొత్త చాక్లెట్లు అన్నీ కూడా కొనిపెడతాను అని చెప్పనేసరికి ఇప్పుడు చెప్పు శౌర్య, నీతో ఈ మాట ఎవరు చెప్పారు అనగాని ఎవరు చెప్తే ఏముందిరా, అది తీసుకున్న నిర్ణయం మంచిదే కదా, దీప కడుపులోని బిడ్డను దీప కడుపులోనే ప్రాణం తీసేద్దామనగాని పారిజాతం అంటూ శివనారాయణ కాస్త పారిజాతం మీద చెయ్యెత్తుతాడు. నువ్వు కొంచెం నోరు మూసుకుని ఊరుకుంటావా, జ్యోత్స్న వస్తే ఎలాంటి మాటలు మాట్లాడుతుందని దాన్ని రావద్దని చెప్పాను, నిన్ను కూడా ఇంటి దగ్గరే వదిలిపెట్టుంటే సరిపోయేది అని చెప్పనేసరికి ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది పారిజాతం. చెప్పు శౌర్య అని చెప్పాను కానీ అది అది నాతో ఎవరు చెప్పారంటే ఆ రోజు అమ్మకు చూపించడానికి తాతయ్య ఓ డాక్టరు అందరూ వచ్చారు కదా, అప్పుడు తాత నాకు పెద్ద చాక్లెట్ కూడా తెచ్చాడు కదా, ఆ రోజు జోగ్రాని జోగ్రాని అని చెప్పాను కానీ ఆ జోగ్రాని ఏం చేసింది చెప్పు శౌర్య ఏం చేసింది అనగానే జోగ్రాని నా దగ్గరికి వచ్చి బేబీ మీ అమ్మ కడుపులో బేబీ ఉంటే నిన్ను ప్రేమగా చూడరు, నువ్వు వాళ్ళకి దూరం అయిపోతావు, నిన్ను దూరంగా హాస్టల్లోని ఎక్కడికో చోటికి పంపించేస్తారు, నువ్వు వాళ్ళతో ఉండలేవు, అందుకే బేబీ కడుపులో ఉన్న బిడ్డ మీ అమ్మ కడుపులో ఉన్న బిడ్డను ప్రాణం తీసే, లేదంటే ప్రతి చిన్నదానికి గొడవ చెయ్యి, వాళ్ళే ఆ బిడ్డను బయటికి రానివ్వరు అని చెప్పింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ పారిజాతం వంక చూస్తారు. అసలు మీకు బుద్ధుందత్తయ్యా, మీరసలు మనిషేనా అంటూ మాట్లాడేసరికి ఇప్పుడు ఈ మాటలన్నీ కూడా అప్పుడే పిండి వంటలు తీసుకుని ప్రసాదం తీసుకుని వస్తున్న దాసు కాస్త వింటాడు. విని లోపలికొచ్చి, అసలు నువ్వు మనిషివేనమ్మా? నువ్వు బిడ్డను కన్న తల్లివే కదా, ఒక బిడ్డ ప్రాణం తీయమని, కడుపులోనే ప్రాణం తీయమని ఆ పసిబిడ్డతో ఎలా చెప్పించావమ్మా? ఇన్ని రోజులు నువ్వు చేసిన పాపాన్ని నేను మోసుకుంటూ తిరుగుతున్నాను. నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు బయట పెట్టకుండా ఇన్ని రోజులు నేను నోరు మూసుకుని ఊరుకున్నాను. కానీ ఏ ఇంటి వారసురాలకైతే అన్యాయం జరగకూడదని ఎన్ని రోజులు ఊరుకున్నానో ఆ ఇంటి వారసురాలకే నువ్వు అన్యాయం చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను. మీకు అందరికీ ఒక నిజం చెప్పాలి అని చెప్పనేసరికి, ఒరే దాసు నువ్వు అని చెప్పాను కానీ ఇంకా మాట్లాడకమ్మా, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం నా బిడ్డను నా నుంచి దూరం చేశావు. పుట్టిన బిడ్డను పురుట్లోనే నువ్వు నా బిడ్డను దొంగతనం చేసి మరీ తీసుకువెళ్ళిపోయావు. ఇప్పుడు దీప కడుపులో ఉన్న బిడ్డను ప్రాణం తీయాలని చూస్తున్నావా? అసలు నువ్వు ఆడదానివేనా? ఒక బిడ్డ కన్నా తల్లివేనా? నా తల్లివేనా? అసలు నేను నీ కడుపులోనే పుట్టానా? నీ బుద్ధులేమీ నాకు లేవు, కానీ నా కూతురికి అన్నీ నీ బుద్ధులే వచ్చాయి అని చెప్పనేసరికి, ఏంటి దాసు ఏం మాట్లాడుతున్నావు? నీ కూతురేంటి? నీ కూతురు అప్పుడే పురిట్లోనే చనిపోయింది కదా దాసు అని చెప్పి సుమిత్ర అనేసరికి, లేదు వదిన నా కూతురు బ్రతికే ఉంది అని చెప్పాను కానీ, ఎవరు నీ కూతురు, ఎక్కడుంది నీ కూతురు అని చెప్పాను కానీ, మీ దగ్గర పెరుగుతున్న జోష్నే నా కన్న కూతురు అని చెప్పనే కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు దాసు? జ్యోత్స్న నీ కన్న కూతురేంటి? నా కన్న కూతురు కదా జ్యోత్స్న అని చెప్పాను కానీ, లేదు వదిన మా అమ్మ బిడ్డల్ని మార్చేసింది. శివనారాయణ గారు పెళ్లి చేసుకున్న తర్వాత మా అమ్మను ప్రేమగా చూడకపోవడం, మా అమ్మ అది చూసి తట్టుకోలేకపోయింది. అందుకోసమనే మా అమ్మ కావాలనే బిడ్డను దూరం చెయ్యాలి అన్న ఉద్దేశంతో నాకు పుట్టిన బిడ్డని, అంటే నాకు కళ్యాణికి పుట్టిన బిడ్డని కాస్త తీసుకొచ్చి నీ కూతురుగా చేసి నీకు పుట్టిన బిడ్డని ప్రాణాలు తీయాలని చూసింది మా అమ్మ. కానీ ఆ బిడ్డను తీసుకువెళ్ళిన వాడు కాస్త బిడ్డ ప్రాణాలు తీయడం ఇష్టం లేక ఒక బస్టాండ్లో వదిలిపెట్టాడు. ఆ బస్టాండ్లో వదిలిపెట్టిన అమ్మాయే దీప. దీపే మీ ఇంటి అసలైన వారసురాలు, మీ కన్న కూతురు వదిన అని చెప్పనేసరికి, ఒరే దాసు అని చెప్పాను కానీ, ఛీ చాలమ్మా, నువ్వు నన్ను అసలు పేరు పెట్టి పిలవద్దు, నిన్ను చూస్తేనే నాకు అసహ్యం కలుగుతుంది.
పోయి పోయి ఒక బిడ్డను కడుపులోనే ప్రాణం తీయాలని చూస్తున్నావు చూడు, నిన్ను చూస్తేనే నాకు అసహ్యం కలుగుతుంది. జోష్నేమో దీప ప్రాణాలు తీయడానికి తను ప్రయత్నిస్తుంది, నువ్వేమో ఏకంగా భూమి మీదకి రాని బిడ్డ ప్రాణాలు తీయడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు. ఇద్దరికిద్దరూ సరిపోయారమ్మా. మీ ఇద్దరూ అసలు మనుషులు ఉండవలసిన చోట కాదు, జంతువులు ఉండవలసిన చోట ఉండాలి. మీకు అసలు ప్రేమలు ఆప్యాయతలు ఏమీ లేవు, మీరసలు మనుషులే కాదు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దాసు, నువ్వు చెప్పిందంతా నిజమా అనగానే, నిజం వదిన, శివనారాయణ గారి పాదాల సాక్షిగా అబద్ధం చెప్పడం లేదు, నిజం చెప్తున్నాను. మీకు ఎలాంటి అనుమానం ఉన్నా నివృత్తి చేసుకోవచ్చు. బిడ్డ దీపే మీ ఇంటి అసలైన వారసురాలు, జ్యోత్స్న నా కన్న కూతురు. ఆ రోజు నా తల మీద కొట్టింది ఎవరు ఎవరు అని నన్ను అన్నిసార్లు అడిగారు కదా, నా తల మీద కొట్టింది ఎవరో కాదు, జ్యోత్స్న. నా ప్రాణాలు తీయడానికే జ్యోత్స్న అలా చేసింది. ఎందుకంటే జ్యోత్స్న నా ప్రాణాలు తీయాలని ఎందుకు అనుకుందంటే, కావాలనే నేను నిజం చెప్పేస్తే తనుకి అపాయం జరుగుతుంది అన్న ఉద్దేశంతో నా ప్రాణాలు తీస్తే నాతోనే నిజం అంతమైపోతుంది అన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న అలా చేయడానికి ప్రయత్నించింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ సుమిత్ర షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పనగానే, నమ్మలేకపోవడం కాదు, అసలు మాకు చాలా నమ్మశక్యంగా అనిపించడం లేదు అని చెప్పనేసరికి, లేదు లేదు, మీరు నమ్మకాన్ని పెంచుకోవడానికి మీరు ఎలాంటి పనులు చేసినా పర్వాలేదు, జ్యోత్స్న మాత్రం మీ కూతురు కాదు, దీపే మీ ఇంటి అసలైన వారసురాలు. ఈ నిజం నాకు తెలిసిన తర్వాత చెప్పడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ జ్యోత్స్నలో మార్పు వస్తుందని జ్యోత్స్న నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలేసరికి చెప్పకూడదు అనుకున్నాను. కానీ కార్తీక్కి దీపకు ఈ నిజం చెప్పాను. అందుకే అప్పటి నుంచి దీప కార్తీక్లిద్దరూ మీ ఇంటికి వచ్చి ప్రతిరోజు తన తల్లిదండ్రులకు తన తాతయ్యకు సేవలు చేసుకుంటున్నారు. రెండు కుటుంబాలు ఒకటి చేయాలని, అందరూ కలిసి ఉండాలని జ్యోత్స్న కుట్రలు బయటపెట్టి జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, దీపే ఆ ఇంటి అసలైన వారసురాలు అన్న విషయాన్ని బయట పెట్టడానికి ప్రతి క్షణం కార్తీక్ ఆరాట పడుతూనే ఉన్నాడు. కానీ నా కూతురులో మార్పు రావాలి, అందరూ కలిసి ఉండాలి అన్న ఉద్దేశమే వాళ్ళకి ఉంది తప్ప ఒకరి ప్రాణం తీయాలి, ఒకరు పరువు తీయాలి, ఒకరు బాధపడుతుంటే చూస్తూ ఉండాలి అనే మనస్తత్వం దీపకు కానీ కార్తీక్ కానీ లేదు. కాబట్టే వాళ్ళు ఈ విషయాలు ఏమీ చెప్పకుండా నార్మల్గానే జ్యోత్స్నలో మార్పు కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రతి క్షణం జ్యోత్స్న దీప ప్రాణాలు తీయడానికి ప్రయత్నిస్తూనే ఉంది. ఇప్పుడు దీప కడుపులోని బిడ్డను తొలగించడం కోసం, దీప కడుపును పోగొట్టడం కోసం ఈ రకంగా ప్లాన్ చేసి మా అమ్మ ద్వారా శౌర్య మనసును మార్చే ప్రయత్నం చేసుంటుంది. ఎందుకంటే దీప ఉండకూడదు, దీప కడుపులో బిడ్డ కూడా ఉండకూడదు, ఎప్పటికీ తనే ఆ ఇంటి వారసురాలుగా ఉండాలనేదే జ్యోత్స్న తాపత్రయం. అలా ఉంటే ఆస్తి అంతస్తు అంతా జ్యోత్స్నకే వస్తుంది. దీపకు ఎలాంటి ఆస్తి రాకూడదని, దీప ఇంటి అసలైన వారసురాలుగా ఉండకూడదనేదే జ్యోత్స్న అసలు విషయం అని చెప్పి ఇంకా దాసు కాస్త శౌర్యను తన మాయ మాటలతో మాయ చేసిందన్న విషయం తెలియడంతో దాసు మొత్తం నిజం చెప్పేస్తాడు. చెప్పేసేసరికి సుమిత్ర అలాగే కూలబడిపోతుంది. ఇన్ని రోజులు నా కూతురు అనుకున్నది నా కూతురు కాకుండా పోయిందా? నేను అంత పంచి ప్రాణాలు పెట్టుకున్నా నా కూతురు నన్ను లెక్క చేయకుండా నన్ను బాధ పెట్టి నన్ను ఈ రకంగా బాధ పెట్టిందా? నేను అసలు తట్టుకోలేకపోతున్నాను అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది ఇంకా సుమిత్ర అయితే.
ఎంత నమ్మానత్తయ్య మిమ్మల్ని, కన్న తల్లి అనుకున్నాను. మా అమ్మను దూరం అక్కడి నుంచి వచ్చిన తర్వాత నాకు ఈ ఇంట్లో అత్తయ్య ఎలా ఉంటారో తెలీదు. మీరు ఎన్ని తప్పులు చేస్తున్నా, నా కూతురు మనసును ఎంత పొల్యూట్ చేస్తున్నా అత్తయ్యే కదా, మంచే చేస్తారు అనుకున్నానే తప్ప మీ మనవరాలు కాబట్టి మీ చిక్కు చేతల్లో ఉండాలని, మీరు చెప్పినట్టుగా వినాలని చేసుకుంటున్నారని తెలుసుకోలేకపోయాను అత్తయ్య. అసలు ఎలా చేయాలనిపించింది అత్తయ్య? మీ ఇంటి వారసురాల్ని నా ఇంటికి వారసురాలుగా చేయాలని ఎలా అనిపించింది? మీరు ఒక బిడ్డకు తల్లే కదత్తయ్య. పుట్టిన బిడ్డను పురిట్లోనే దూరం చేయాలనుకున్నారా? నా బిడ్డను ఆ వ్యక్తి మంచి మనసుతో ప్రాణాలు తీయకుండా బస్టాండ్లో వదిలేశాడు కాబట్టి ఇప్పుడు నా కంటి ముందు నా బిడ్డ ఉంది. అదే ఆ వ్యక్తి ప్రాణాలు తీసేసుంటే నా బిడ్డ నాకు ఉండేదా? జీవితాంతం పరాయి బిడ్డనే నా బిడ్డ అనుకుంటూ మురిసిపోయేదాన్ని కదత్తయ్య. ఇంత దుర్మార్గంగా ఇంత దారుణంగా ఉంటారనుకోలేదు. అందుకనే నా జ్యోత్స్న నేను తన కన్న తల్లిని కాదని నాకు నా భర్తకు గొడవలు పెట్టి ఇంటి గడప దాటుతున్నా చూస్తున్నా గానీ ఏమాత్రం చెలించలేదు. ఎందుకంటే మేము తన సొంత తల్లిదండ్రులం కాదు కదా. మేము ఉంటే కలిసుంటే ఏముంది, విడిపోతే ఏముంది? దీపను వెతకొద్దు అని చెప్పినా దీప మాత్రం నా కోసం వెతుక్కుంటూ వచ్చింది. దీప నన్ను ఎంత బాగా చూసుకుందో తెలుసా? ఇంటికి తీసుకువెళ్ళి జ్యోత్స్నను వెతకొద్దు అని చెప్పారంట. అంతే, వెతకడమే మానేసింది. అంతేలే, సొంత తల్లిని కాదు కదా, కన్న తల్లంటే ప్రేమ ఉంటుంది. పోనీ పెంచిన ప్రేమ కూడా జ్యోత్స్నకు నా మీద లేదు కదత్తయ్యా.
దీప అయితే నన్ను అమ్మ అనుకుంది కాబట్టి నేను ఏమైపోతానో, ఏం చేసుకుంటానో, ఎక్కడికి వెళ్ళిపోతానో అని ప్రతి క్షణం కంటికి రెప్పలా కాచుకునుంది. నా సొంత కూతురు కాబట్టే కదా దానికి ప్రేమ బంధాన్ని పంచలేదు, దానికి ఉగ్గుపాలు పట్టలేదు, నేను చక్కగా గుండెల మీద హత్తుకోనూ లేదు. తనకు ప్రతి క్షణం నా భర్తను అంతం చేయాలని చూసిన ఒక మనిషిలానే చూసానే తప్ప నా ప్రాణం కాపాడిన దీపలా నేను ఏ రోజు చూడలేదు. ఇప్పుడంతా అనిపిస్తుంది అత్తయ్య నాకు. నా భర్త ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది కూడా జ్యోత్స్నే అయ్యుంటుంది మావయ్య. దీపే ఆ ఇంటి అసలైన వారసురాలు అని తెలుసుకుంది కాబట్టి దీపను ఇంటి లోపలికి రానివ్వకూడదు అన్న ఉద్దేశంతో ఆయన ప్రాణాలు తీస్తే జీవితాంతం జైల్లోనే ఉంటుంది కదా అన్న కోపంతో అలా చేసుండొచ్చు. చిచ్చి, ఇంత దారుణమా? ఇంత దారుణంగా ఆలోచిస్తారా? కన్న బిడ్డలా చూసుకున్న నా భర్త ప్రాణాలు తీయడానికి చూస్తారా? అంతేలే, కన్న తండ్రి అని తెలిసిన తర్వాతే ప్రాణాలు తీయడానికి వెనకాడని జ్యోత్స్న కన్న తల్లిదండ్రులా పెంచిన ప్రేమ మేము చూపించినా కానీ మా మీద కొంచెం కూడా ప్రేమ చూపించకుండా ఉన్న జ్యోత్స్న అంతేలే, అంతకుమించి ఏం చేస్తుంది? పెరిగిన పెంపకం అలాంటిది. మీకే ప్రేమ అలాంటివేమీ లేవు. మీరు మీ స్వార్థంతో మీ వారసులు, మీ వారసురాలు మీకు మాత్రమే మంచి చేయాలనుకున్నారు. ఇన్ని రోజులు మీరు పారిజాతం గారిని పెళ్లి చేసుకోవడం తప్పు అని అనుకోలేదు మామయ్య. కానీ ఈరోజు ఆవిడ్ని పెళ్లి చేసుకోవడం చాలా పెద్ద తప్పు. ఆ పెద్ద తప్పు వల్ల ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో చూసారా? మీ సొంత మనవరాలు కాకుండా పారిజాతం గారి మనవరాలై ఎన్ని రోజులు మన ఇంటి వారసురాలుగా చలామణి అయ్యింది. అందుకే ఎవ్వరికి ఏం జరుగుతున్నా ఎలాంటి ప్రేమలు లేవు, ఏమీ లేవు. ఆ రోజు మంగళసూత్రం తీయమని చెప్పింది కూడా జ్యోత్స్నే. జ్యోత్స్న చెప్పడం వల్లే నేను దీప మంగళసూత్రాలు తీసానే గాని నిజానికి దీపం మీద నాకు కోపం ఉన్నమాట నిజమే. కానీ కన్న బిడ్డ స్థానంలో ఉన్న దీప పెళ్ళి ఆగిపోవాలని నేను చూడలేదు. తప్పు చేశాను మావయ్య, చాలా పెద్ద తప్పు చేశాను. ఎంత పెద్ద పొరపాటు చేశానో, ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు నాకు అంతా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త ఏడుస్తూ ఉండేసరికి దీప దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలవడంతో దీపను హత్తుకుని ఎంతగానో కుమిలిపోతుంది. వదిన బాధపడకొదినా అని చెప్పాను కానీ నా కూతుర్ని ఇన్ని రోజులు దూరం చేసుకున్నాను, ఇక మీదట నా కూతుర్ని దూరం చేసుకోలేను. ఇక మీదట దీప, కార్తిక్ మీరందరూ మా ఇంట్లోనే ఉంటారు. చిన్నప్పటి నుంచి నా కూతురికి కన్న ప్రేమను పంచలేదు, ఇక మీదట నా కూతుర్ని నేనే దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పనేసరికి సరే వదిన నీ ఇష్టం అనగానే మామయ్య గారు పదండి ఇంటికి వెళ్దామని చెప్పనగానే అందరూ కూడా ఇంటికి వెళ్తారు. పారిజాతం వస్తానన్నా కానీ పారిజాతాన్ని ఒక్క కంటి చూపుతో అలా ఆపేస్తాడు శివనారాయణ. ఇక్కడ ఇంటి దగ్గర ఏం గొడవ జరుగుతుందో ఇదంతా ఏమీ తెలియని జ్యోత్స్న ఇంటి దగ్గర మహారాణిలా ఉండేసరికి ఇంటికి రావడంతో సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టి మెడపట్టి బయటకు గెంటేస్తుంది. అప్పటికి పారిజాతం ఇంటికి రావడంతో పారిజాతం మీద పడుతుంది వెళ్ళి జ్యోత్స్న. నువ్వు నా ఇంటి వారసురాలివి కానప్పుడు నువ్వు నా ఇంట్లో పనేంటే, నీకు నా ఇంట్లో స్థానం లేదు, నువ్వు ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ జ్యోత్స్నను మెడపట్టి బయటకు గెంటేస్తుంది సుమిత్ర. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, దీప కడుపులో ఉన్న బిడ్డకు ఏ ప్రమాదం జరగకుండా జ్యోత్స్న తన నిజ స్వరూపం, పారిజాతం నిజ స్వరూపం బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.